Hi friends, welcome to our channel.
ఈ రోజుల్లో బెల్లీ ఫ్యాట్ అనే సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకునే డ్రింక్ని ఈజీగా మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో
ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివలన మా లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఈరోజు మనం చాలా సులభంగా బెల్లీ ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలి అనేది తెలుసుకుందాం. మనలో చాలామంది అధిక బరువు మరియు ఊబకాయం, శరీరంలో కొవ్వు అధికంగా పేరుకుపోవడం, ఇలా అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఒత్తిడితో కూడిన జీవన విధానం, సరైన ఆహార నియమాలు పాటించకపోవడం, సరైన వేళల్లో భోజనం చేయకపోవడం మరియు శరీరానికి తగిన వ్యాయామం చేయకపోవడం, ఇలా చాలా కారణాలు అనేకం. ఈ సమస్యలన్నిటినీ దూరం చేసే అద్భుతమైన టిప్ని మీకు ఈరోజు నేను పరిచయం చేయబోతున్నాను. ఇది చాలా సులభమైనది మరియు న్యాచురల్ రెమెడీ అని చెప్పవచ్చు. దీనిని తయారు చేసుకోవడం మరియు వాడడం చాలా సులభం. మరెందుకు ఆలస్యం, ఈ టిప్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ టిప్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు. ఇప్పుడు మనం డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడిగిన అల్లాన్ని తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులో మనం ముక్కలుగా చేసుకున్న అల్లంని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మరగనివ్వాలి. ఇలా మరిగించుకున్న వాటర్ని ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ హనీని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హాఫ్ నిమ్మకాయ చెక్కని ఇందులో కలుపుకోవాలి. బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి డ్రింక్ రెడీ అయిపోయింది. ఇందులో మనం వాడిన పదార్థాల గురించి తెలుసుకుందాం. ఈ డ్రింక్లో మనం తేనెను, అల్లంని, నిమ్మకాయని ఉపయోగించాం. ఇప్పుడు వాటి గురించి, వాటిలోని పోషక విలువల గురించి మనం తెలుసుకుందాం. మొదటగా అల్లం. అల్లం అధిక బరువుని తగ్గించడానికి చాలా సహాయపడుతుందని చెప్పవచ్చు. ఇది అధిక బరువును, స్థూలకాయం, అధిక బరువుని శరీరంలో పేరుకుపోయిన క్రొవ్వు పదార్థాలని తగ్గించడానికి అల్లం ఎంతగానో సహాయపడుతుంది. ఇది శరీరంలోని జీవక్రియలను వేగవంతం చేసి తీసుకున్న ఆహారాన్ని సక్రమంగా జీర్ణమయ్యేలా చేస్తుంది. అలాగే జీవక్రియల ఫలితంగా శరీరంలో ఏర్పడే మలినాలను తేలికగా విసర్జించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మలబద్ధకం, కడుపులో మంట, గ్యాస్ ఇటువంటి ఉదర సమస్యలన్నిటికీ కూడా అల్లం చాలా చక్కగా పరిష్కరిస్తుంది అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం హనీ గురించి తెలుసుకుందాం. హనీ వెయిట్ లాస్కి చాలా మంచి రెమెడీ అని చెప్పవచ్చు. బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. చర్మానికి మంచి కాంతిని, నిగారింపుని ఇస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఇతర పోషకాలు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. అలాగే శరీరంలో పేరుకుపోయిన కొవ్వుని కరిగించడానికి తేనె చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం నిమ్మకాయలోని పోషక విలువల గురించి తెలుసుకుందాం. నిమ్మకాయ వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా మనకి ఉదర సమస్యలన్నింటినీ నివారిస్తుంది. బాడీని ప్యూరిఫై చేస్తుంది. నిమ్మకాయలోని విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా లభిస్తాయి. నిమ్మకాయ కూడా weight loss అవ్వడానికి మరియు కొవ్వును కరిగించడానికి మనకి ఎంతగానో సహాయపడుతుంది. నిమ్మకాయ శరీరంలోని pH లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే మనం తీసుకున్న ఆహారం జీర్ణమయ్యేందుకు జీర్ణ రసాయనాల ఉత్పత్తికి తోడ్పడుతుంది. నిమ్మకాయ కిడ్నీలోని రాళ్ళ సమస్యలను నివారించడానికి ఎంతగానో సహాయపడుతుందని చెప్పవచ్చు. మనం తీసుకున్న ఆహారాన్ని శరీరం గ్రహించేలా పనిచేస్తుంది. ఇది ఉదర సమస్యలన్నింటినీ తగ్గించడమే కాక ఎసిడిటీని తగ్గించి బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. ఉదర సమస్యలన్నింటినీ నివారించడంలో నిమ్మకాయ ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. ఈ డ్రింక్లో ఏ పదార్థాలు అయితే వాడామో తేనె, నిమ్మరసం, అల్లం ఇవి మూడు శరీరంలో పేరుకుపోయిన కొవ్వుని కరిగించడంలో ఎంతగానో ఉపయోగపడతాయి. పొట్ట చుట్టూ ఏర్పడే కొవ్వు, శరీరం మొత్తంలో పేరుకుపోయిన కొవ్వుని కరిగించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. బెల్లీ ఫ్యాట్ని తగ్గిస్తుంది. ఇది ప్రతిరోజు పరగడుపున గోరువెచ్చగా తీసుకోవడం చాలా మంచిది. ఇలా తీసుకోవడం వలన శరీరంలోని వేడిని గ్రహిస్తుంది. అందువల్ల శరీరంలోని మెటబాలిజం పెరిగి తీసుకున్న ఆహారం సక్రమంగా జీర్ణమవుతుంది. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం మరొకటి ఉంది. ఈ డ్రింక్ని 2 నెలల పాటుగా కంటిన్యూగా తీసుకొని ఒక నెల స్టాప్ చేయాలి. ఎందుకంటే హనీ మరియు లెమన్ శరీరంలోని కాల్షియంని తగ్గిస్తాయి. ఇలా ఈ డ్రింక్ని సుమారు ఒక నెల రోజుల పాటు తీసుకునేసరికి మీ బాడీలోని కొవ్వు కరగడాన్ని మీరే గమనిస్తారు. అలాగే బాడీ మంచి షేప్ని సంతరించుకుంటుంది. అలాగే ఈ పానీయాన్ని తీసుకోవడం వలన జీర్ణక్రియలోని వ్యర్థాలు కూడా శరీరం బయటికి తేలికగా విసర్జింపబడతాయి. నిమ్మకాయలోని విటమిన్ సి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఇందులో వాడిన తేనె తక్షణ శక్తిని అందిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.